భారతదేశ పరిశోధనలకు తలమానికంగా ఉన్న ఇస్రో సంస్థ కాలనీలో దొంగలు పడ్డారు. ఎంతో కట్టుదిట్టమైన భద్రత ఉండాల్సిన ఇక్కడ చోరీలు జరుగుతున్నాయంటే జనం ముక్కున వేలేసుకుంటున్నారు. ప్రపంచంలో ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న ఈ సంస్థ ఈ దొంగతనంతో ఇప్పుడు అబాసు పాలవుతుందని చెప్పాలి. తిరుపతి జిల్లా sullurpetaలో ఉన్న అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోకు చెందిన షార్ ఎంప్లాయీస్ కాలనీలో శనివారం అర్ధరాత్రి దొంగతనం జరిగింది. అయితే డిఆర్డిఎల్ కాలనీలో దొంగతనానికి విఫల యత్నం కాగా, డిఓఎస్ కాలనీలో టీచర్ నివసిస్తున్న ఇంటిలో దొంగతనం జరిగి 8 సవర్ల బంగారం, 120 గ్రాములు వెండి అపహరణకు గురైందని స్థానిక ఎస్ఐ రహీం రెడ్డి మీడియాకు తెలిపారు. సంఘటనా ప్రదేశాలను ఎస్ఐ నిశితంగా పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా గట్టి బందోబస్తును ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని స్థానికులు కోరుతున్నారు.
నిన్న సాయంత్రం 4 గంటల నుంచి 9 గంటల మధ్యలో దాకా ఈ ఏరియాలో ఎలక్ట్రీషియన్సా లేకపోతే ప్లంబింగ్ మేకర్, శానిటరీ వాళ్ళ ఎవరైనా సరే ఎవరెవరు వచ్చారు, లోపలికి ఎవరు ఎంటర్ అయ్యారు, వాళ్ళు ఈ సరౌండింగ్స్ మొత్తం తిరుగుతారు. బైక్ కావచ్చు, బై వాక్ కావచ్చు, ఎనీవే వచ్చి వాళ్ళన్నీ చెక్ చేసుకుంటారు.
నా పేరు జనార్దను. నేను శ్రీహరికోటలో పెనుబాకు స్కూల్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నాను. మేము డిఓఎస్ కాలనీలో గత 4-5 సంవత్సరాల నుంచి కాపురం ఉంటున్నాము. శివరాత్రి సందర్భంగా 8వ తేదీ మేము మా స్వగ్రామమైన మానవానికి బయలుదేరి వెళ్ళాము. 9 శివరాత్రి పండుగ చూసుకుని 9వ తేదీ ఉదయాన్నే ఇంటికి వస్తే చూస్తే తలుపు తాళం పగలగొట్టేసి లోపల ఎవరు గుర్తు తెలియని దొంగలు లోపల బీరువా లాకర్లో ఉన్న సుమారు 8 సవర్ల బంగారం, 120 గ్రాముల వెండి అవి ఎత్తుకెళ్ళినట్టు తెలిసింది. ఈ విషయాన్ని మనం కంప్లైంట్ ద్వారా ఎస్ఐకి తెలియజేస్తున్నాము.